ఈరోజు మానస భార్య శ్రీజ పండింటి బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. అయితే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. మానసు కేవలం సీరియల్ నటుడు మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి షోలో కూడా అడుగుపెట్టి తన నటనతో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది దగ్గర, అభిమానుల దగ్గర మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు మానసు. అలాగే రీసెంట్గానే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే మానసు విజయవాడ అమ్మాయిని, శ్రీజ అన్న అమ్మాయిని పెద్దల ఇష్టం మేరకు పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే మానస భార్య శ్రీజ ప్రెగ్నెంట్ అంటూ కూడా అభిమానులు అందరికీ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అయితే మానస భార్య శ్రీజ శ్రీమంతపు వేడుకలు కూడా చాలా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య పన్నెంటి బిడ్డకు జన్మనివ్వబోతుంది అనుకునే లోపల ఇప్పుడు మానస భార్య శ్రీజ ఈరోజు పన్నెండు మగ బిడ్డకు జన్మనిచ్చినట్లుగా మానస తన సోషల్ మీడియా వేదికగా అయితే ఈ శుభవార్తని అభిమానులు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చేశాడు. ఇంకా ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న అభిమానులు అందరూ మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే మానస భార్య శ్రీజకి పుట్టిన బిడ్డకి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారి ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.